Megastar Chiranjeevi గారి కుటుంబంలో ఎవ్వరి గురించైనా తెలుసుకోవాలనే ఆసక్తి రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరిలోనూ ఉంటుంది. అందులోనూ ఇప్పటి వరకు ఎప్పుడూ ఎక్కడా ఎవ్వరూ చెప్పని వ్యక్తి గురించి స్వయానా చిరంజీవి గారి చెల్లి మాధవి గారి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి మరింత ఎక్కువగా ఉంటుంది. అయితే మెగా కుటుంబంలో ప్రతి ఒక్కరి గురించి కుప్పలు తెప్పలుగా పుంకాను పుంకాలుగా వీడియోలతో పాటు సమాచారం కూడా అందుబాటులో ఉన్నప్పటికీ మాధవి గారి గురించి మాత్రం ఎక్కడా ఏ సమాచారం కనిపించదు. అసలు మాధవి గారు పవన్ కళ్యాణ్ గారి కంటే పెద్దవారా చిన్నవారా? అందరు మెగా కుటుంబ సభ్యుల పిల్లల్లాగా మాధవి గారి పిల్లలు ఎందుకు సినిమా రంగ ప్రవేశం చేయలేదు? మాధవి గారి భర్త ఎవరు? ఆయన ఏం చేస్తూ ఉంటారు? మాధవి గారు ఏం చదువుకున్నారు? ఆమె చేస్తున్న ఆ గొప్ప ఉద్యోగం, నిర్వర్తిస్తున్న ఆ గొప్ప బాధ్యత ఏంటి? చిరంజీవి గారు తన చెల్లెళ్ళకి అన్ని కోట్ల రూపాయల విలువైన కానుక ఇవ్వడానికి కారణమైన ఆ వ్యక్తి ఎవరు? జనసేన పార్టీ చేసిన ఏ కార్యక్రమానికి మాధవి గారు ఆమె భర్త విరాళమిచ్చారు? చిరంజీవి బ్లడ్ బ్యాంక్ సంబంధించి ఆమె చేస్తున్న సేవలేంటి? ఇలా ఆమె గురించి ఎన్నో విషయాలు మొట్టమొదటిసారిగా మన ఛానల్లో ఈ వీడియోలో తెలుసుకుందాం. చిరంజీవి గారి తల్లిదండ్రులకి మొత్తం 5 సంతానమని అందరూ అనుకుంటారు. కానీ వాస్తవానికి చిరంజీవి గారి తల్లికి 8 మంది సంతానం ఉండాల్సింది. కానీ చిన్న వయసులో గర్భం కోల్పోవడం, చాలా చిన్న వయసులో బిడ్డలను కోల్పోవడం కారణంగా 5 మాత్రమే మిగిలారు. స్వయంగా చిరంజీవి గారు తన సోదరి రమణ చిన్న వయసులో బ్రెయిన్ ట్యూమర్ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణిస్తే తన తల్లితో కలిసి ఆటోలో ఇంటికి తీసుకువచ్చారు. ఆ సమయంలో చిరంజీవి గారి తండ్రి వెంకట్రావు గారు ఉద్యోగ బాధ్యతల కారణంగా క్యాంపులో ఉన్నారు. ఆయనకి తన బిడ్డ మరణించిందనే విషయం కూడా తెలియదు. అప్పట్లో ఫోన్లు కూడా అందుబాటులో లేకపోవడంతో వెంకట్రావు గారు వచ్చేటప్పటికే అంత్యక్రియలు చేయాల్సిన పరిస్థితి. కానీ ఎలా చేయాలో కూడా అవగాహన లేదు. ఆ సమయంలో తమ ఇంటికి సమీపంలో ఉన్న ముస్లిం కుటుంబాల సహకారంతో అంత్యక్రియలు పూర్తి చేశారు. ఈ సంఘటన చిరంజీవి గారు 6th క్లాస్లో ఉండగా జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాతే అంజనాదేవి గారికి పవన్ కళ్యాణ్ గారు, మాధవి గారు జన్మించారు. ఆమె సంతానంలో అందరికంటే పెద్దవారు చిరంజీవి గారు కాగా ఆ తర్వాత నాగేంద్రబాబు గారు, విజయదుర్గ గారు, పవన్ కళ్యాణ్ గారు, మాధవి గారు జన్మించారు. అయితే సోషల్ మీడియాలో విస్తృతంగా ఉన్న సమాచారం కారణంగా అందరికంటే చిన్నవారు పవన్ కళ్యాణ్ గారని ప్రచారంలో ఉంది. కానీ మాధవి గారే అందరికంటే చిన్నవారు. అలాగే మెగా కుటుంబంలో అందరికంటే బాగా చదువుకున్నది కూడా మాధవి గారే అని చెప్పాలి. ఆమె వృత్తిరీత్యా డాక్టర్. అంతేకాకుండా ఆమె భర్త పిఎస్ రాజు గారు కూడా డాక్టరే కావడం విశేషం. మాధవి గారు ఎన్నో లక్షల మందికి ఆపద సమయంలో రక్తం అందించిన Chiranjeevi blood bank chief medical ఆఫీసర్గా కూడా ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా చిరంజీవి గారి జన్మదినం సందర్భంగా జరిగే సేవా కార్యక్రమాలకి, ఆయన అభిమానులు ఏర్పాటు చేసే ఎన్నో కార్యక్రమాలకి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యి అభిమానులు ఉత్సాహపరచడమే కాకుండా ఎక్కువసార్లు బ్లడ్ డొనేట్ చేసిన అభిమానులకి హెల్త్ కార్డులు కూడా అందజేశారు. ఈ హెల్త్ కార్డుల ద్వారా అభిమానులకి, వారి కుటుంబాలకి వైద్య సదుపాయాల పరంగా ఎన్నో సౌకర్యాలు కల్పించడం, అంటే ఫ్రీగా రక్తం అందించడం, అత్యవసర పరిస్థితుల్లో ఉచితంగా వైద్యం అందించడం, వైద్య పరీక్షల్లో రాయితీ కల్పించడం వంటి ఎన్నో సౌకర్యాలు కల్పించి తద్వారా మెగాస్టార్ గారికి మరింత మంచి పేరు ప్రఖ్యాతులు రావడంలో ఆమె ఎనలేని కృషి చేశారని చెప్పచ్చు. అలాగే ఒక సమయంలో బ్లడ్ బ్యాంక్ మీద కూడా దుష్ప్రచారం జరగడం, తప్పుడు ఆరోపణలు రావడంతో తన అన్నయ్య బ్లడ్ బ్యాంక్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలకి దిష్టి తగిలిందని భావించి అభిమానులతో కలిసి యాగం కూడా జరిపించారు మాధవి. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం మాధవి గారి దంపతులకి ఇద్దరు కుమార్తెలని తెలుస్తుంది. చిరంజీవి గారి కుటుంబంలో ఆయన తమ్ముళ్ళు, మరో చెల్లి విజయదుర్గ గారు. ఇలా అందరి కుటుంబాల్లో ఎవరో ఒకరు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. కానీ మాధవి గారి కుమార్తెలు మాత్రం సినిమా ఇండస్ట్రీకి మాత్రమే కాదు, మీడియాకి కూడా ఎంతో దూరంగా ఉంటారు. ఆ విధంగా తన అన్నయ్య మెగాస్టార్ అయినప్పటికీ తన పిల్లల మీద సినిమాల ప్రభావం పడకుండా చేయడంతో పాటు వారిని పూర్తిగా సినిమాలకు దూరంగా ఉంచడం విషయంలో, అలాగే అందరికంటే బాగా చదువుకోవడం విషయంలో మాధవి గారు మిగతా మెగా కుటుంబ సభ్యులందరికంటే కూడా ఎంతో గ్రేట్ అని చెప్పచ్చు. అయితే ఒక దశలో వ్యక్తిగత కారణాలతో మాధవి గారు తన నుంచి అందరూ వేరుపడిపోయిన భావనకు లోనవ్వడమే కాకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఆ సమయంలో అంజనాదేవి గారు ఆమెను ప్రేమగా ఓదార్చి దగ్గరికి తీసుకుని, ప్రపంచంలో నీకు ఎవరున్నా లేకపోయినా నేనున్నాను, నువ్వు ఒంటరివి కాదు, ఎవరూ నీ తరపున లేకపోయినా నేనుంటాను, నువ్వు ఎలాంటి భయాలు పెట్టుకోకని చెప్పారు. అంతే, మాధవి గారికి 1000 ఏనుగుల బలం వచ్చింది. ఏదైనా చేసేయగలననే ఫీలింగ్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో మందికి వైద్యం అందించి ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొని అందరితో కలిసిపోతూ ఎంతో నిరాడంబరంగా ఉంటూ మెగా కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. తరచుగా తన అన్నయ్యలు అక్కతో కలుస్తూ ఎంతో ప్రేమగా ఉండే మాధవి గారు రాఖీ పండుగ సందర్భంగా తన అన్నయ్యలకి రాఖీ కట్టడమే కాకుండా ప్రతి అన్నయ్య లేదా తమ్ముడు పెళ్ళైపోయిందని ఆడపిల్లల్ని పట్టించుకోకుండా వదిలేయడం కాకుండా కనీసం సంవత్సరానికి ఒకసారి వచ్చే రాఖీ పండక్కి ప్రేమగా ఇంటికి పిలిచి భోజనం పెట్టి తనతో ఆ ఒక్కరోజు గడిపితే ఏ సోదరికైనా కొండంత బలంలా ఉంటుందని ఆమె చేసిన వ్యాఖ్యలు, ఇచ్చిన సందేశం ఎంతో మంది హృదయాలను గెలుచుకుంది. 2022లో మహిళా దినోత్సవం రోజున మెగాస్టార్ చిరంజీవి గారు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ తన చెల్లెళ్ళు విజయదుర్గ గారికి, మాధవి గారికి హైదరాబాద్లో అత్యంత ఖరీదైన కోకాపేట ప్రాంతంలో 2 ఎకరాల స్థలాన్ని కానుకగా ఇస్తున్నట్టు ప్రకటించారు. అయితే ఈ ఆలోచన చేసింది, నన్ను ఒప్పించింది తన భార్య సురేఖ అని ఆయన చెప్పారు. ఆ స్థలం విలువ ప్రస్తుతం కనీసం 100 కోట్ల వరకు ఉంటుందని సమాచారం. తన అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు ఆత్మహత్యలు చేసుకున్న కౌలు రైతులను పరామర్శిస్తూ వారి కుటుంబాలకి ఆర్థిక సాయం చేస్తున్న సమయంలో మాధవి గారు, ఆమె భర్త డాక్టర్ పిఎస్ రాజు గారు కూడా తమ వంతుగా సహాయ నిధికి ఆర్థిక సాయం అందించి తమ గొప్ప మనసును చాటుకున్నారు. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. చూడడంతో పాటు మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరుకోండి. ప్రతి వీడియో ఫస్ట్ కామెంట్లో పెట్టే మన సోషల్ మీడియా అకౌంట్లు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలతో మీ మిమిక్రీ ప్రవీణ్.